Hello friends, welcome back our channel Veekshu Ideas and Vlogs అండి. సో ఇదిగోండి రక్షాబంధన్ అయితే ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ చేశానండి. ఇడ్లీ అయితే వీళ్ళు తినిబెట్టేసి చక్కగా మేము చేసుకుంటాము. ఫస్ట్ అయితే ఇదిగోండి వీళ్ళకి టిఫిన్ తినిపెట్టేస్తుంది వాళ్ళ నానమ్మ. అండ్ లియాన్స్ దత్ ఉంది, వీడికి తినిపెట్టేసరికి అయితే చుక్కలు కనిపిస్తాయి. లేకు లియా నాన్న, కింద ఆంటీ వాళ్ళు అందరూ వస్తారు నాన్న, నీకు రాఖీలు కడతారు, రెడీ అవ్వాలి. ఇక డ్రెస్ అయితే రెడీగా ఉందన్నమాట. సో ఈ లియాన్స్ ఇప్పుడు రెడీ అయిపోతాడు కదా లియాన్. లియాన్స్కి రాఖీ కడతారనమాట, వాళ్ళ కోసం గిఫ్ట్స్ అండి. ఒకసారి చూపించేస్తాను మీకు, మళ్ళీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏమి ఇచ్చానో తెలియదు కదా. సో ఇదిగోండి వాటర్ బాటిల్స్ అనమాట, వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడానికి. కింద పాప వస్తుంది కట్టడానికి, ఇంకొక పాప అనమాట. ఇద్దరు మా బ్లాక్ వాళ్ళు లియాన్స్కి కట్టబోతున్నారు. ఇదిగోండి. సో ఈ టూ వచ్చేసి ఇప్పుడు గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము. ఇదిగోండి ఇవి వాటర్ వాళ్ళు గుర్తుగా ఉంటుంది, అంత కవర్ తీయలేను. అభిప్ష అనేసి పేరు అయితే వేపించాను ఇందులో. ఇప్పుడు మా తమ్ముడు అయితే ప్యాకింగ్ చేస్తాడు. సంతు, నువ్వు నా కోసం ఏం తెచ్చావు ఒకసారి చూపించే.
ఏంటి?
ఇదిగోండి మా తమ్ముడు కంట మా కింద వాళ్ళు కడతారంటే నేను చెప్పాను ఇంకేదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా అనేసి, మంచిదన్నమాట. అది ఒకసారి చూపించరా. వీడు తీసుకుని వచ్చాడండి ఇప్పుడు. ఇవి వాళ్ళకి ఇవ్వడానికి తాబేలు,
ఎవరికి?
కింద అంటే వాళ్ళకి ఇదిగోండి తాబేలు. ఇవి ఇవి ఇవ్వడానికి ముగ్గురికి అనమాట. నాకు కూడా ఇదే ఇస్తున్నాడు, ఇచ్చినప్పుడు చూపిస్తాను. ఓకే గైస్, ఇప్పుడు ఇంకా పిల్లలకి అందరికి రెడీ చేశాను. నేను రెడీ అవ్వాలి గైస్, ఇప్పటి వరకు అయితే కనిపించట్లేదు కదా నేను. ఇప్పుడైతే నేను కూడా రెడీ అయిపోయాను. మార్నింగ్ పనులన్నీ చేసిన తర్వాత ఫ్రీగా ఇంకా రాఖీ అయితే కట్టుకుంటున్నామండి. ఇక్కడ చూడండి మొత్తం కూడా దేవుడి మూల, ఇదిగోండి ఇంకా దేవుడి మూల అయితే అన్ని పెట్టేశారనమాట. ఇంక ఇవన్నీ రాఖీలు అయితే కట్టాలి. నేను మా తమ్ముడికి, తర్వాత విక్కీ వాళ్ళ తమ్ముడికి అయితే కట్టబోతుంది. మళ్ళీ చూడండి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు కదా. నానా నానా అక్క నీకు రాఖీ కడుతుంది, ఓకేనా? ఇంకా అక్క వాళ్ళు తర్వాత ఇంకా హైదరాబాద్ నుంచి కూడా రాఖీలు వచ్చాయి. కళ్యాణి కూడా రాఖీ పంపించింది.
విక్కీ వెళ్ళిపోతుందా?
అంటే విక్కీ వీడికి.
చెప్పాలి.
మా లియాన్స్ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. ఇది క్యాప్చర్ చెయ్యి దగ్గరికి.
ఉల్టా కొట్టినావా?
నాన్న అక్క నీకు రాఖీ కడుతుంది కదా, అక్కకి నువ్వేం గిఫ్ట్ ఇస్తావు మరి?
ఉల్టా అయితే అరే ఉల్టా కాదు.
ఉల్టా కడుతున్నావు విక్కీ. ఇలా కట్టాలి, వాడు చూసుకోవాలి కదా, వాడి ఫోటో వాడు కనిపించాలి.
కళ్ళు
కట్టింది ఇలా కట్టి ఇలా ఏళ్ళ బొమ్మలా కడుతుంది. ఏమైంది? వద్దు నాన్న, ఆడ తర్వాత పెడతాను వీళ్ళతో.
అది తినిపించరా ఒకటిగా, అది తినిపించరా
అదే తినిపించు, అక్కకి తినిపించు, అక్కకి తినిపించు.
అక్క పెట్టు.
ఓకే, ఇంకా విక్కీకి కట్టినానే. ఇదిగో విక్కీకి నువ్వు కట్టు, అక్కకి నువ్వు కట్టు. విక్కీతే ఇంకా సరదా అనమాట. పాప కూడా ఏడుస్తుంది కదా మరి, నాకు లేదు నాకు లేదు అనేసి. కట్టడం వచ్చా నేను రాఖీ ఫెస్టివల్.
అయితే
మ్యాగీ.
ఇప్పుడు ఇంకా మా తమ్ముడికి నేను కట్టాలండి, వీళ్ళది అయిపోయింది కాబట్టి. ఇట్లా ఇలా నాన్న
నువ్వు
అంటేనండి వీళ్ళదే రాఖీ బంధన్ రక్షాబంధన్. నన్ను గిఫ్ట్ ఇచ్చి అక్కకి అది మరీ అడిగింది. దానికి ఏదో అండి కొత్త బ్యాగ్ ఉంటే ఇచ్చేసాను అనమాట.
విక్కీ మామది.
ఇక్కడ చూపించు విక్కీ విక్కీ బర్త్డేకి
మమ్మీ ఇది ఊడిపోయింది కదా, నేను దీన్ని స్టిచ్
కట్టేదివే తోలినారు కదా.
ఎవరికి పెడతాను ఒక్కొక్కటి. విక్కీ కూర్చో, ఆగు ఆగు ఆగు.
వా
ఇక్కడ చూడండి రాఖీ అక్కడ నుంచి వచ్చిందనమాట. అంటే ఇప్పుడు ఎలా ఇది కట్ చేయాలి? ఆగురా ఆగురా, మొత్తము ఆలు ఇలాగొస్తాయి.
అరే ఆగురా ఆగురా, కమ్మ కట్టేస్తారు, ఆగురా.
చూపి మమ్మీ.
పంపించింది వీళ్ళు అనమాట. వీళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి కదా ఇక్కడ, మా మ్యాగీ వాళ్ళు పంపించారు.
నాన్న ముద్ద అయిపోయిందా?
దారాలు లేవే అనమాట. లియాన్స్కి ఇన్ని రాఖీలు అయిపోయేవి. లియాన్స్కి వాళ్ళ అక్కలు ఇంకా అందరు కట్టినవి. హెన్స్ అది మా మ్యాగీది అందరు. విక్కీ చేతివా విక్కీది. ఇంకా మా బ్లాక్ వాళ్ళు రావాలి. ఓకే ఫైనలీ అయిపోయింది. నేను వీడికి కడుతున్నాను. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎన్నిసార్లు కట్టాను రా పెళ్ళి అయిన తర్వాత నుంచి?
ఏమో
ఒక రెండు మూడు సార్లు కట్టుంటానండి. లాస్ట్ టైం ఉన్నాను అంతేని, ఇంకేం లేదు.
త్రీ ఫోర్ టైమ్స్
ఈ టెన్ ఇయర్స్ లోన వీడికి ఇది అన్నమాట ఇప్పుడు ఉండడము. లక్కీ మీద సో తన రాఖీ నా రాఖీ ఇద్దరిది కట్టేస్తాను. ఫస్ట్ ఇంకా కళ్యాణ్ రాఖీ కట్టేద్దాం. ఇదిగో హ్యాపీ రక్షాబంధన్.
ఫస్ట్ బట్
ప్రతిసారి వచ్చే సరేనా పంజాబ్కి?
వచ్చేస్తా.
ఇంకేమి సిక్స్టీన్ డేస్ అయిపోయింది.
ఏంటి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకో అనుకోలేదండి. మొన్ననే కదా ఇంకా రాఖీ బంధానికి లే రక్షాబంధానికి లేదనేసి వీడియో పెట్టాను. ఓకే మంచిగా సక్సెస్గా జాబ్కి వెళ్ళి రారి మొక్కు రారా అవ్వలేదు ఆశీర్వదిస్తాను.
ఎంతసేపు?
జాబ్కి వెళ్ళి మంచిగా మంచి శాలరీ మంచి జాబు ఇంకా వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి అమ్మను మంచిగా చూసుకో సరేనా? ఓకే ఇదన్నమాట అయిపోయింది. పాపం నడుము నొప్పి వచ్చేస్తుంది. లే ఇటు నుంచి ఇటు నుంచి అటు నుంచి ఇలా చూడు. అయిపోయి
ఇంకో కట్టమది.
మంచిగుండు
చూపెట్టట్టు మాకు నువ్వు.
మంచిగుండు ఓకేనా? సరే అయితే నెయ్యలేదు అందులో. ఏ నాకు గిఫ్ట్ ఇచ్చినావు కదా రివురా.
అవునా, ఇది గిఫ్ట్.
సో ఇదిగోండి గిఫ్ట్. కొండే తాబేలు తీస్తే మంచిది. సో వాడు వెళ్ళి తీసుకొని వచ్చాడు. తర్వాత డబ్బులు ఇచ్చాడు. ఓ ఐదు వందలేనా? లేదు లేదు రెండు నోట్లు ఉన్నాయండి. వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ఇదిగోండి డబ్బులు.
छोटा।
परसों बोला था ना नहीं बांधूंगी लियांश को। अभी सा को बहुत भर गया इसका।
अरे वो है, इसका तो पूरा हाथ भर जाएगा और इसका पूरा हाथ भर जाएगा।
ఇదిగోండి రాఖీ. हैप्पी रक्षाबंधन बोल दो।
पूरा नहीं,
बोलो हैप्पी रक्षाबंधन।
బాయ్
बांधो बांधो, पकड़ो पकड़ो दीदी,
సంతోష్. అక్కడ ప్యాక్ చేసి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
मेरे पास तो ये
వద్దు వద్దు గిఫ్ట్ ఇస్తున్నా తిరిగి.
ये लो।
కాలో తోడా కాలో.
खोलो दोनों खोलो।
అవి పానీ కా బాటిలే. ఇప్పుడు మా తమ్ముడికి మా కిందమ్మ కడుతుందండి. आ जाओ दीदी। हाँ नहीं दीदी, रहने दो, बाद में ले लूंगी।
ये तू
ఎదురు రాసంతో రాఖీలు చూపించు.
दादी
भाई की गिफ्ट दे रही है दीदी।
ना इसे कुछ तो दिया दिया కడుతుందండి. మా బ్లాగ్ వాళ్ళందరూ ఇంకా కడుతున్నారు.
डालो डालो सर में सर में डालो।
डालो डालो डालो। Very good very good very. चलो चलो बाहर फोटो खींचो, एक फोटो खींचो।
इधर देख अभी पियू पियू को गिफ्ट ఇచ్చే అవి.
हैप्पी रक्षाबंधन आप सभी को।
గైస్ ఇదిగోండి మా పండగ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా భోజనం అయితే చెయ్యాలి. వెళ్ళు ఇదిగోండి వీడైతే ఇంకా రీల్స్ అయితే చేసుకుంటున్నారు.
స్టక్ అవుతుంది ఫోన్.
పాపం మొబైల్ ఫుల్గా హీట్ అయిపోతుందండి. అండ్ రీల్స్ అన్ని కూడా చక్కగా తీసుకున్నాం. రాఖీ పండుగ అయితే అయిపోయింది. పిల్లల ఈరోజు వంటలు వచ్చేసి పప్పు అయితే వండాను అనమాట. పండగ అయిపోయిన తర్వాత వీడియో అయితే ఏం తీయలేదనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాము. రీల్స్ అవన్నీ కూడా చక్కగా తీసుకున్నామండి. ముందు రక్షాబంధన్ అయిపోయిన తర్వాత జస్ట్ రీల్ కోసం అలా అలా టచ్ అప్ అయితే ఇచ్చేసామన్నమాట. ఎందుకంటే ఇది హారిజెంటల్గా వీడియో తీయాలి కదా, అందుకోసం ఇంక అప్పుడైతే అవ్వలేదండి. ఇంకా అలా అసలు వీడియో తీసే అంత టైం అనేది లేకపోయిందనమాట. కొంచెం కొంచెం క్యాప్చర్ చేయాలి కదా అనేసి అన్నీ కూడా కవర్ చేస్తున్నాం. ఇంకోటి చాలా హ్యాపీగా ఉంది, మా తమ్ముడు ఇంకా ఈ రక్షాబంధన్కి అయితే వచ్చారు. అండ్ కళ్యాణ్ అయితే కొంచెం మిస్ మిస్ అయిపోయిందండి. ఎప్పుడు తను ఉండేది, నేను అప్పుడు మిస్ అయిపోయేదాన్ని. బట్ ఈ టెన్ ఇయర్స్లో నేను వీడిని కట్టడం చాలా అంటే చాలా తక్కువ, ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మాత్రమే కట్టుంటాను. సో తనైతే ఈ ఇయర్ మిస్ అయిపోయింది కళ్యాణి. ఇంకా మా అత్తయ్య కూడా వచ్చారు కాబట్టి చాలా హ్యాపీ అండ్ హెల్ప్ఫుల్గా ఉంటున్నారండి. తను కూడా ఇంకా పనులన్నీ కూడా చేస్తూ ఉంటున్నారనమాట. నాకు కూడా కొంచెం సాయంలాగా ఉంటుంది. అండ్ పిల్లలు ఇక్కడ చూడండి, మళ్ళీ ఈ డ్రెస్ ఎంత బాగుంది తెలుసా. నేను త్రీ థర్టీ సిక్స్ రూపీస్ అనండి, కింద ట్యాగ్ చేస్తాను, కావాలంటే మీరు తీసుకోండి. ఎందుకంటే గణేష్ పండుగ వస్తుంది కాబట్టి. ఫుల్ డ్రెస్ అనమాట, మూడు వందల ముప్పై ఆరు రూపాయలు మాత్రమే. ఎంత బాగుంది తెలుసా. అండ్ బేబీకి కూడా చాలా బాగా రెడీ చేశానండి. అండ్ ఇదనమాట మా రక్షాబంధన్ వ్లాగ్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ మా బ్లాగ్ వాళ్ళు అందరం కూడా కలిసి చక్కగా ఇలా జరుపుకున్నామండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఇయర్ నేను చాలా సాడ్ అయిపోతానేమో అనేసి, బట్ చాలా బాగా జరిగింది. ఇక నేను జుమ్కా చూపిస్తున్నానండి నావి. ఇది కూడా నేను కింద ట్యాగ్ చేశాను, చెక్ చేయండి. Bye bye.